హలో అండి, welcome back to my channel Maguva Lifestyle and welcome back to the one more video. ఇది వచ్చేసి నా ఇయర్ రింగ్ కలెక్షన్స్ అండి. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ 1 gram gold jewellery అనమాట. జ్యువెలరీలో కలెక్షన్స్ ఇవన్నీ నేను ఒకేసారి తీసుకునేవి కాదండి. అప్పుడొకటి అప్పుడొకటి నాకు వీలున్నప్పుడు వెళ్ళినప్పుడు అక్కడక్కడ కలెక్ట్ చేసుకున్నాం అనమాట. వీటి డీటెయిల్స్ అన్నీ నేను ఒక వన్ బై వన్ చూపిస్తూ చెప్తాను, చూడండి. వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది. ఇవైతే 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అండి. వీటిని మెయింటైన్ చేసుకోవటం కూడా చాలా ఈజీ. వీటిని మంచిగా ఒక కవర్లో పెట్టేసుకొని మనం వాడిన తర్వాత ఒక కవర్లో పెట్టేసుకొని దాన్ని మంచిగా ర్యాప్ చేసుకొని ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకోవాలన్నమాట. అలా అయితే చాలా కాలం కలర్ అనేది పోవండి, బాగుంటాయి. లేదా ఇంకో టిప్ ఏంటంటే, వీటికి తీసుకోగానే మనకి నెయిల్ పాలిష్ రిమూవర్ ఉంటుంది కదా, దాన్ని దీని మీద అప్లై చేసుకున్నట్టయితే కలర్ అనేది ఎక్కువగా పోదండి, చాలా బాగుంటుంది, చాలా ఎక్కువ రోజులైతే వస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి స్టడ్స్ అండి. వీటిని నేను ఒక ఏమంటారు, ఒక సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తీసుకున్నాను. ఇవి వచ్చేసి మాకు నియర్ బై దగ్గరలో ఉన్నటువంటి షాప్స్లోనే తీసుకున్నానండి. ఇవి వచ్చేసి స్టడ్స్, చూడండి ఎలా బాగున్నాయి, ఎంత బాగున్నాయో. ఇవన్నీ వన్ బై వన్ చూపిస్తూ నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, చూడండి. ఇవి వచ్చేసి వినాయకకి సంబంధించినటువంటి స్టడ్స్ అనమాట. స్టడ్స్ లాంటివి కింద మనకి పూసలు అనేవి వస్తాయన్నమాట. గోల్డ్ కలర్ పూసలు అనేవి వస్తాయి, చాలా చాలా బాగుంటాయండి. అయితే నాకు వీటి ప్రైస్ అయితే 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అంటే కొంచెం ప్రైజే ఉంటుందండి. వీటి ప్రైస్ అయితే నాకు 500 నుంచే స్టార్టింగ్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి నేను నార్మల్గానే ఏదో షాప్లో తీసుకున్నాను, నాకైతే ఐడియా రావట్లేదు, చాలా డేస్ అయిపోయిందండి ఇవైతే తీసుకొని. బట్ నేనైతే వాడలేదు, మా పాప కోసం అట్టే పెట్టేశాను. చాలా బాగుంటాయి. నా దగ్గర స్టడ్స్ అనేవి కలెక్షన్ ఎక్కువ ఉంటాయండి, Earrings కన్నా కూడా స్టడ్సే ఎక్కువ ఉంటాయి. స్టడ్స్ అంటే నాకు చాలా ఇష్టం, అవి చాలా బాగుంటాయి, లుక్ అనేది కూడా చాలా చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి గోల్డ్ కలర్ స్టడ్స్ అండి. ఇవి మనకి ఏ డ్రెస్ మీదకైనా కానీ లేదా శారీస్ మీదకైనా కూడా మ్యాచింగ్ అనేవి చాలా బాగుంటాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి ఒక స్టడ్స్ అండి. మనకి కింద మనులు వచ్చేసాయి అన్నమాట. పైన గ్రీన్ కలర్ స్టోన్తో వచ్చింది, చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి రెడ్ కలర్ స్టడ్స్ అండి, రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో వచ్చింది. ఇవి కూడా చాలా బాగుంటాయి. నా దగ్గర కొన్నే ఉంటాయి కానీ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి వెస్ట్రన్ వేర్ ఏ దేని మీదకైనా కూడా చాలా బాగుంటాయండి ఇలాంటివన్నీ.
అవన్నమాట. అండ్ వీటిని నేను అన్నీ ఒకేసారి నేను తీసుకోలేదండి. ఇవి అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు నచ్చినవి తీసుకొని అవన్నీ ఇలా స్టోర్ చేశాను అనమాట. వీటన్నింటిని ఒక వీడియో చేద్దామనేసి నేనైతే వీడియో అనేది తీశాను. చాలా చాలా బాగున్నాయి. ఇవి కనబడుతున్నాయి కదా, ఇవి పికాక్స్ డిజైన్ అండి. మధ్యలో మనకి పింక్ కలర్ స్టోన్స్ వచ్చింది, కింద చిన్న గోల్డ్ కలరు అయితే అది వచ్చింది. అండ్ ఇవి వచ్చేసి నెక్స్ట్ రాధాకృష్ణుల స్టడ్స్ అండి. ఇవైతే చాలా చాలా బాగుంటాయి. కొంచెం వెయిట్ ఉంటాయి కానీ చాలా బాగుంటాయండి ఇవైతే. మనకి అసలు వీటి ఫినిషింగ్, వర్క్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. నాది కెమెరా అంత నీట్గా క్యాప్చర్ చేయలేదు కానీ అసలు రాధాకృష్ణుల ఫేస్ కూడా నీట్గా కార్వింగ్ అయితే కనపడుతుందండి. అంత బాగా చేశారు. చాలా చాలా బాగుంటాయండి ఇవి. కొంచెం వెయిట్ అయితే ఉంటాయి కానీ చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి గుట్ట పూసలతో వచ్చిందండి. ఇవి వచ్చేసి మనకి డైమండ్ ఫినిషింగ్లో ఉంటుంది ఈ స్టడ్స్ అనేవి. కింద గుట్ట పూసలతో ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది ఇది కూడా. మధ్యలో గ్రీన్ కలర్ స్టోన్ అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవైతే వన్ ఆఫ్ my favourite అండి. ఇవి మనకి లక్ష్మీదేవి అమ్మవారి స్టడ్స్ అనమాట. చాలా చాలా బాగుంటాయి. వాటికి చుట్టూరు స్టోన్స్ వచ్చి ఉంటాయి అన్నమాట. అసలు మనకి గోల్డ్ రెప్లికా సేమ్ గోల్డ్ ఎలా ఉంటుందో అలాగే ఉంటాయండి. గోల్డ్ రెప్లికా చాలా బాగుంటాయి. అండ్ ఇవి వచ్చేసి బుట్టలండి. మనకి వైట్ కలర్ పూసలతో, గుట్ట పూసలతో వచ్చేసి వైట్ కలర్ ఏమంటారు స్టోన్ వర్క్ వచ్చింది. కింద అంతా గుట్ట పూసలు. చాలా చాలా బాగుంటాయి ఇవి కూడా. ఇవి వచ్చేసి బుట్ట కమ్మలు అనమాట. మనకి బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్స్ అయితే ఉన్నాయండి. చాలా బాగుంటాయి. మనకి సీలలు లాంటివి లేవు, పుష్ బ్యాక్స్ ఉంటాయి బ్యాక్ సైడ్ అయితే. ఇవి కూడా చాలా బాగున్నాయి చూడండి. అండ్ నెక్స్ట్ అయితే నాకున్న కలెక్షన్లో బుట్టలు అయితే ఉంది. ఇవి రెండేనండి. నేను ఎక్కువ వాడను అసలు అవైతే. నా కలెక్షన్ అంతా ఎక్కువ స్టడ్సే ఉంటుంది. స్టడ్స్ చాలా చాలా బాగుంటాయి. అండ్ ఇక్కడ కనబడుతుంది కదా, ఇవి వచ్చేసి పొలికి స్టోన్స్లో వచ్చినటువంటి లక్ష్మీదేవి అమ్మవారు, పింక్ కలర్ స్టోన్స్తోనే వచ్చింది ఇవి కూడా. మోస్ట్ ఆఫ్ the pieces అన్నీ పింక్ కలరే ఉన్నాయండి ఎక్కువ. కింద అంతా స్టోన్ వర్కింగ్ అంతా బీడ్స్ వర్కింగ్, స్టోన్ వర్కింగ్ ఇలాంటివన్నీ ఎక్కువ పింక్ కలర్తోనే వచ్చాయన్నమాట. అండ్ నెక్స్ట్ ఇవి రోజ్ గోల్డ్లో అండి. ఇవి వచ్చేసి మా పాప కోసం తీసుకున్నాను. రోజ్ గోల్డ్లో ఉంటుంది ఇది. ఇవి ఇలా వచ్చాయన్నమాట. డిజైన్ అనేది పైన స్టడ్స్ వచ్చి కింద మనకి ఇలా రౌండ్గా వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి ఒక బుట్ట కమ్మలండి. ఇవి కూడా పింక్ కలర్ స్టోన్స్తో అలాగే కింద గోల్డ్ బాల్స్ వచ్చాయి. చాలా చాలా బాగుంటున్నాయి ఇవి కూడా. నేను వీటి ప్రైస్ అయితే చెప్తాను, మళ్ళీ చూడండి వీడియో లాస్ట్ వరకు, చాలా బాగుంటుంది. వీటికైతే బ్యాక్ సైడ్ మనకి పుష్ బ్యాగ్స్ కాదండి, వీటికి సీలలు వచ్చేసాయి బ్యాక్ సైడ్ అయితే. ఇవి కొంచెం వెయిట్ ఉంటాయి, ఇవి కూడా కొంచెం వెయిట్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి చాంద్బాలి టైప్ అండి. ఇవి వచ్చేసి చాంద్బాలిస్ టైపు. ఇవి కూడా back side most of the pieces అన్నింటికి బ్యాక్ సైడ్ వచ్చేసి పుష్ బ్యాగ్సే ఎక్కువ ఉన్నాయండి. మనకి సీలలు చాలా తక్కువ రేర్గా ఉన్నాయి, ఒకదానిక రెండింటికి ఉన్నాయి అంతే. నాకు ఈ బుట్టకమ్మలు వచ్చేసి నాకు 800 వరకు పడిందండి. ఇవి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో తీసుకున్నాను. 800 అయితే దీని ప్రైస్ అయితే పడిందనమాట. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి 650 రూపీస్ పడ్డాయి. ఈ పింక్ కలర్ స్టోన్స్ అయితే 650 రూపీస్ అయితే నాకు దీని ప్రైస్ అయితే పడిందనమాట. అలాగే కొన్నింటివి అయితే గుర్తులేవండి, ఎందుకంటే తీసుకొని చాలా రోజులు అయింది కదా. కొన్ని కొన్ని వాటివి నాకు ఐడియా కూడా లేవు. ఆ బ్లాక్ కలర్ స్టడ్స్ కానీ ఆ రెడ్ కలర్ స్టడ్స్ కానీ ఇలాంటివి నాకు కొంచెం ఐడియా లేదనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ కనపడుతున్నాయి కదా, ఇది వచ్చేసి ఒక సెట్ అండి. ఒక సెట్కి సంబంధించిన బ్లాక్ బిడ్స్కి సంబంధించిన ఒక సెట్కి వచ్చేసాయి ఇవి చౌకర్కి. ఆ చౌకర్ ఎక్కడో మిస్ అయింది, దానివన్నమాట అవి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి కింద మనులతో పింక్ కలర్ బీడ్స్తో వచ్చిందండి ఇది. ఇవి చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి నాకు 350 రూపీస్ పడ్డాయి. ఇవి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలోనే గోల్డ్ ఫినిషింగ్ ఇవన్నీ. ఇవి వచ్చేసి ఈ బుట్ట కమ్మలు, ఇవి కూడా సేమ్ 350 రూపీసే పడ్డాయి నాకు. మాకు ఇక్కడ దగ్గరలో నియర్ బైలో ఒకటి ఉందండి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ షాప్. అక్కడైతే చాలా బాగుంటాయి, ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయండి. నేను ఎక్కువ పీసెస్ అయితే అక్కడే తీసుకుంటున్నాను. నేను షాప్ నేమ్ అనేది మెన్షన్ చేయట్లేదండి. ఇవి వచ్చేసి రాధాకృష్ణులు అండి. అసలు ఇవైతే ఎంతో బాగుంటాయి. కార్వింగ్ అయితే అసలు చాలా బాగుంటుంది, వర్క్ అయితే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. రాధాకృష్ణుడి ఫేసెస్తో సహా నీట్గా మనకి మంచిగా కనపడతాయి అన్నమాట. అంత బాగుంటుంది, చాలా చాలా బాగుంటాయి. అవి వచ్చేసి నాకు 650 పడ్డాయి ప్రైస్ అనేది. ఇక్కడ వినాయకుడు కనబడుతున్నాడు కూడా, ఇవి కూడా చాలా బాగుంటాయండి. ఇవి వచ్చి నాకు 430 రూపీస్ పడ్డాయి. 2 పీసెస్ కలిపి నాకు 430 రూపీస్ అయితే పడ్డాయండి. ఇవి కూడా చాలా చాలా బాగుంటాయి. ఇవన్నీ మనకి సేమ్ ఇన్స్టాగ్రామ్లో ఉంటాయి, ఎక్కడైనా ఆన్లైన్లో మీరు చూసుకోవచ్చండి. ఇన్స్టాగ్రామ్లో మోస్ట్ ఆఫ్ the ఇన్స్టాగ్రామ్లో అయితే మీకు దొరికిపోతాయి ఇలాంటివన్నీ మోడల్స్. ఇన్స్టాగ్రామ్లో చూసుకోండి, మనకి ప్రైస్ అనేది రీజనబుల్ ఉంటుంది, అలాగే ప్రోడక్ట్ కూడా చాలా బాగుంటుందండి. కొన్ని జెన్యున్ పేజెస్ అయితే ఉంటాయి ఇన్స్టాగ్రామ్లో, వాళ్ళ దగ్గర అయితే చూసుకోవచ్చు.